ముస్లింలను రెచ్చగొట్టడం పూర్తయిపోయింది. ఇక క్రైస్తవులను రెచ్చగొట్టే కార్యక్రమం దగ్గరకు వచ్చారు రాహుల్ గాంధీ. భారతదేశ చరిత్రలో ఇంత నీచమైనటువంటి విధానాన్ని అవలంబించేటటువంటి నాయకుడు మరి ఎవరు ఉండరు అనుకుంటా. వక్ఫ్ విషయంలో ఎప్పటికీ ఆయన మాట్లాడేటటువంటి మాట ఆయన అవగాహన రాహిత్యానికి, అర్ధరాహిత్యమైన మాటలకి అర్థంగా ఉంటుంది. వక్ఫ్ సవరణ బిల్లు ఎందుకు తీసుకొచ్చారు? హిందువుల యొక్క భూములో, క్రైస్తవుల యొక్క భూములో, ప్రభుత్వం యొక్క భూములో మావి అని వాళ్ళు క్లెయిమ్ చేసేసుకుంటే కాదు అని నిరూపించుకోవాల్సిన బాధ్యత సదరు క్రైస్తవులది, సదరు హిందువులది, సదరు ప్రభుత్వాన్ని. అది కూడా కాగితాలేమీ లేకపోయినా తీసేసుకునే అధికారాన్ని అడ్డు పెట్టుకుని లక్షల ఎకరాలు తీసుకోవడం వల్ల తలెత్తిన వివాదం. అంటే ఇంతమంది నష్టపోయినా సరే పర్వాలేదు, ఆ చట్టం అట్లాగే ఉండాలి, మేము మా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అట్లాంటి దుర్మార్గమైనటువంటి హక్కులు ఇచ్చాం కాబట్టి అదే కొనసాగాలన్నటువంటి ఒక నీచమైనటువంటి, అతి దారుణమైనటువంటి, అతి అసహ్యకరమైనటువంటి ఆలోచన.